సుబ్బారెడ్డి దిమ్మ సెంటర్ లో ఉన్నటువంటి రెండు వందల పదహారు జాతీయ రహదారి వద్ద ఆ జంక్షన్ లో మనం పరిశీలిస్తూ ఉన్నాం. ఈ జంక్షన్ చూడండి, ఇక్కడ ఈ డబ్బాలు ఏర్పాటు చేశారు. వస్తున్నటువంటి వాహనదారులు ఎటు పక్క వెళ్ళాలి అనేది చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. అదే విధంగా ఈ యొక్క రెండు రోజుల క్రితమే ఒక ప్రమాదం జరిగి ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ రోజు కూడా నేషనల్ హైవేలో ఒక ప్రమాదం జరిగింది. అంటే ప్రతి నెలలోనూ రెండు మూడు యాక్సిడెంట్లు జరిగి ప్రజలు మా ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా, తాళ్లరేవు మండల అఖిలపక్ష పార్టీగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జాతీయ రహదారి నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ రోడ్డు ఇప్పటికీ కూడా పూర్తిగా నిర్మాణం చేయలేనటువంటి దుస్థితి కనబడుతూ ఉంది. ఇది ఫోర్ లైన్స్ రోడ్డు అని చెప్పి చెప్పారు, కానీ ఇప్పటికీ పూర్తి కాలేదు. సంవత్సరాల తరబడి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రతి జంక్షన్ లోను కూడా సిగ్నల్స్ ఏర్పాటు చేసి, యారో మార్కులు ఏర్పాటు చేసి రూట్ మ్యాప్ ఇవ్వాల్సిన బాధ్యత ఈ నేషనల్ హైవే అథారిటీ మీద ఉంది. అదేవిధంగా స్పీడ్ బోర్డులు కూడా ఏర్పాటు చేయాలి. అలాగే పోలీసు వారు కూడా స్పందించి కొంతమంది మీద చర్య తీసుకునే విధంగా వేగం ఎక్కువగా వెళ్ళే వాళ్ళని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉండాలి. వాళ్ళ.